బైబిల్లో మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనం అండి. యేసు వారి వైపు తిరిగి, "యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడ్వకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి." ఈ మాట యేసుక్రీస్తుల వారు ఎందుకు అంటున్నారంటే, ఏమంటున్నాడంటే ఇక్కడ, నా నిమిత్తం మీరు ఏడవకండమ్మా, నేను ఈరోజు చనిపోతాను, మరలా రేపు నేను లేస్తాను, నా కోసం మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీకోసము, మీరు చేస్తున్న పాపాల కోసము, మీ పిల్లల కోసము, అసలు మీ పిల్లలు ఎలా బ్రతుకుతున్నారు అని మీరు ఏడవండి. చూడండి, రక్షణ పొంది మనం ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కనీసం అండి పశ్చాత్తాప ప్రార్థన మన జీవితంలో ఉందా? ఆలోచించండి. దేవుడు మీ కొరకు ఏడవండి అని దేవుడు ఇంత ఒత్తి ఒత్తి ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే మన పాపాలు అలా ఉన్నాయండి. ఆలోచించండి, ఈరోజు యేసుక్రీస్తు వారు సిలువకు బలి అవ్వడానికి కారణం ఏంటండి? మన పాపాలే కదా. అందుకే మన పాపాల కోసం కనీసం రోజు అరగంటైనా మోకాళ్ళేసి మన జీవితంలో పశ్చాత్తాప ప్రార్థన ఉండాలండి. ప్రభువా, నీకు తెలిసి తెలియకుండా, నాకు తెలిసి తెలియకుండా, నా చూపుల ద్వారా, నా మాటల ద్వారా, నా ప్రవర్తన ద్వారా ఎన్నో పాపాలు నేను చేశానయ్యా, నన్ను క్షమించు అని మనల్ని మనం తగ్గించుకొని దేవుని ముందు మొర్రపెట్టిన రోజులు మన జీవితంలో ఉన్నాయా అండి? లేవు. ఆలోచించాలి, మన జీవితాల్లో పశ్చాత్తాప ప్రార్థన ఉండాలి. మన పాపాల కోసం మనం దేవునితో మొర్రపెట్టాలి. చూడండి, దావీదు ఒక పాపం చేశాడండి. దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుషుడే, కానీ ఒక దాంట్లో తప్పిపోయాడండి. ఆ పాపం కోసము ఎంత పశ్చాత్తాపడి ఎన్ని కీర్తనలు ఆయన రాశాడండి. ఆలోచన చేయాలండి. ఒక పాపం కోసమే దావీదు గారు అంతలా పశ్చాత్తాప